ఎన్నికల ప్రచారంలో ప్రజల నుంచి విశేష స్పందన లభించిందన్నారు పెదకూరపాడు వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే Namburu Shankarrao. అభివృద్ధి సంక్షేమం చేయబట్టే ప్రజల ముందుకెళ్లి ఓటు అడుగుతున్నామన్నారు. టీడీపీకి దమ్ము ధైర్యం ఉంటే ప్రజలకు వాళ్లేం చేశారో చెప్పి ఓట్లు అడగాలన్నారు నంబూరు. అయితే రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు అడ్డుకున్నారని, న్యాయస్థానాల్ని ఆశ్రయించి సంక్షేమ పథకాలకు కొనసాగించాల్సిన పరిస్థితి తీసుకొచ్చారని తెలిపారు ఆయన. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై టీడీపీ నేతలు తప్పుడు ప్రచారం చేశారని ఆరోపించారు Namburu Shankarrao. గోబెల్స్ ప్రచారాలకు చంద్రబాబు ఆద్యుడయ్యారన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు ఫేస్ టు ఫేస్ అందిస్తారు.
ప్రచారం కూడా ముగింపు దశకు వచ్చింది. 13వ తారీఖు పోలింగ్కి కూడా సర్వం సిద్ధమవుతా ఉంది. అభ్యర్థులంతా కూడా ఇప్పటికే ప్రచారాన్ని దాదాపుగా చివరి దశకు తీసుకువచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం మనతో పాటు పెదకూరపాడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Namburu Shankarrao ఉన్నారు. సార్, ప్రచారం చివరి దశకు వచ్చింది. ఇప్పటి వరకు ఈ ప్రచారంలో అనేక అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. ఎటువంటి గెలుపు అవకాశాలు ఉన్నాయనుకుంటున్నారు?
పెదకూరపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ 25,000తోటి గెలవబోతుంది. ఎందుకు చెప్తున్నానంటే అది మేము చేసిన సంక్షేమం, అభివృద్ధి చూసే మాకు ఓటేయమని అడుగుతున్నాం. తెలుగుదేశం వాళ్ళు ఆ పరిస్థితి లేదు. వాళ్ళు ఆ ఓటు అడిగే హక్కు కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే గతంలో వాళ్ళు ఏం చేయలేకపోయారు. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని ఏమీ డెవలప్మెంట్ అనేది ఎక్కడ చేయలేకపోయారు. మేము చేసి చూపించాము. అందుకని మేము మా డెవలప్ చూసే, మేము మా సంక్షేమం చూసే ఓటు వేయండి అనే అడుగుతున్నాం. మీరేమన్నా ఉంటే, దమ్ముంటే, ధైర్యం ఉంటే 2014 నుంచి 2019 వరకు చేసిన అభివృద్ధి సంక్షేమం మీద మీరు ఓటు అడగండి దమ్ముంటే.
సార్, ఇవాళ ప్రధానంగా డీబీటీ లాంటి స్కీమ్స్ ఇంకా ప్రభుత్వం నుంచి లబ్ధిదారులకు చేరాల్సిన వాటిని అన్నింటిని కూడా ఆపుతున్నారు అనేది ఒక ప్రచారం ఉంది. అంటే దీని అంతటికీ కారణం ఎవరు అనుకుంటున్నారు? ఎందుకు ఆపుతున్నారు అనుకుంటున్నారు?
చంద్రబాబు మరి వాలంటీర్ వ్యవస్థని ఎలక్షన్ కమిషన్ పిటిషన్ పెట్టి ఆపాడు. అట్లాగే తెలంగాణలో ఆపంది గవర్నమెంట్ స్కీమ్స్ ఇక్కడ పిటిషన్ పెట్టి ఆపించాడు. ఆఖరికి ప్రభుత్వం కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. చేయూత కానీ ఇవన్నీ కూడా మరి ఆపాడు అతను. డైరెక్ట్గా మరి బెనిఫిషరీకి వెళ్ళే స్కీములు కూడా ఆల్రెడీ ఆన్గోయింగ్ స్కీములు కూడా ఆపటం అనేది చంద్రబాబుకి తెలుసు. మరి అతను కూడా పోయినసారి పసుపు కుంకుమ కూడా ఎలక్షన్ 2 రోజుల ముందు రిలీజ్ చేశాడు. మరి ఇది ఈ ప్రభుత్వానికి ఎట్లా వర్తించదు? అది ఒకసారి ఆలోచన చేయండి. ఎంత దుర్మార్గమైన ఆలోచన అంటే ఆ డబ్బులు వస్తే ఆడవాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారేమో. ఓటేసితే ఆల్రెడీ 3 సార్లు వచ్చినాయి, ఇది 4వ రావాల్సింది. ఎప్పుడు రిలీజ్ చేశారు. మరి దాన్ని కూడా నువ్వు ఎలక్షన్ కమిషన్ ద్వారా ఆపేయడానికి ప్రయత్నం చేశావు. అయినా ప్రభుత్వం కోర్టుకు వెళ్ళి అది తీసుకొచ్చి రిలీజ్ చేస్తున్నారు ఆల్రెడీ. అది ఆడవాళ్ళు వన్ సైడ్గా అవ్వాతాతలు కానీ లేడీస్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వన్ సైడ్గా రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నిన్న పిలుపునిస్తే కోసూరులో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి కోసూరులో మీటింగ్ పెడితే లేడీస్కి నిన్న మరి అంతకన్నా ఎక్కువ మంది, చంద్రబాబు మీటింగ్ కన్నా కూడా ఎక్కువ మంది జనం లేడీస్, ఓన్లీ లేడీస్ రావడం జరిగింది. అంటే మీ పరిస్థితి ఎక్కడ ఉందో తెలుగుదేశం ప్రభుత్వం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి.
ఇవాళ మీది గ్రామీణ ప్రాంతం, 5 మండలాలు కూడా గ్రామీణ ప్రాంతంలోనే ఉంటాయి. అయితే ప్రధానంగా ప్రతిపక్షాలు ల్యాండ్ టైటిలింగ్ మీద చాలా పెద్ద ఎత్తున కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా సమర్థించుకుంటారు?
ల్యాండ్ టైటిలింగ్ అనేది ఎవరి భూమి వాళ్ళకి కొలిసి క్లియర్గా సర్వే నెంబర్ వైజ్గా తీసి, గతంలో ఒక సర్వే నెంబర్లో ఒక సర్వే నెంబరు ఎక్కువ తక్కువలు ఉన్నాయి, తీసి దాన్ని టైటిల్ క్లియర్గా బుక్ ఇస్తుంటే అక్కడ ప్రభుత్వంలో ఉన్న దాని మీద జగనన్న మా కాలనీ అని ఉంది, జగనన్న మరి అన్ని స్కీముల మీద ఉంది, అది కూడా అట్లాగే వచ్చింది. అంతేగాని మీ ఎలాంటి గ్లోబల్ ప్రచారం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి లాక్కుంటాడు మీ భూమిని అని చెప్పి ఎంత దారుణమైన వాళ్ళ భూమి వాళ్ళకి హక్కు, వాళ్ళకి ఆన్లైన్లో వాళ్ళ పేరు ఉంది, అన్నీ వాళ్ళకు ఉన్నదాన్ని ఈ లేనిపోయినవి అన్నీ కూడా సృష్టించి మరి ఒక గ్లోబల్ ప్రచారం చంద్రబాబు చేయటంలో ఒక దిట్ట కాబట్టి ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా తప్పుడు ప్రచారం అనేది మానుకోవాలి. ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరి భూమి వాళ్ళదే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి లాక్కోవటం అనేది కట్టికి అబద్ధం. ఈ ఎలాంటి ప్రచారాలు చేసి మీరు మొన్న 23 సీట్లు పరిమితం అయ్యారు, ఇప్పుడు అది కూడా లేకుండా పోతారు. మరి ఎంత అభివృద్ధి ఎంత సంక్షేమం జరుగుతుందో మరొకసారి చూడండి.
ఇది పరిస్థితి. ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో అనేక అపోహలు కూడా చంద్రబాబు సృష్టించే ప్రయత్నం చేశారు. కానీ పెదకూరపాడు నియోజకవర్గంలో చంద్రబాబు సభలు పెట్టిన దానికన్నా కానీ ఎక్కువ మంది మహిళలు కూడా తమ సభలకు వస్తున్నారని చెప్పేసి ఎమ్మెల్యే Namburu Shankarrao చెప్తా ఉన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగరాజు, TV9 Palnadu జిల్లా.